Chidambara Rahasyam. రహస్యం అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది చిదంబర రహస్యం. అసలు చిదంబర రహస్యం అంటే ఏంటి? నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, వీటినే మనం పంచభూతాలు అంటాం. ఈ పంచభూతాలకు ప్రతీకగా పంచభూత లింగాలు ఏర్పడ్డాయి. కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, చిదంబరంలో ఆకాశలింగం. కంచిలో పృథ్వీలింగం కనిపిస్తుంది, జంబుకేశ్వరంలో జలలింగం కనిపిస్తుంది, అరుణాచలంలో అగ్నిలింగం కనిపిస్తుంది, శ్రీకాళహస్తిలో వాయులింగం కనిపిస్తుంది. కానీ చిదంబరంలో మాత్రం ఆకాశలింగం కనిపించదు. ఎందుకు? ఇదే చిదంబర రహస్యం. ప్రపంచంలోనే అది పెద్ద ఫిజిక్స్ ల్యాబ్, స్విట్జర్లాండ్లోని ఐరోపియన్ రీసెర్చ్ సెంటర్. ఇంత పెద్ద ఫిజిక్స్ ల్యాబ్ ఎంట్రన్స్ ముందు చిదంబర నటరాజస్వామి విగ్రహం ఉంది. అత్యధికమైన క్రైస్తవులు నివసించే స్విట్జర్లాండ్లో హిందువుల ఆరాధ్య దైవమైన పరమశివుడు నటరాజస్వామి విగ్రహం ఎందుకు ఉంది? అదే చిదంబర రహస్యం. చిదంబర నటరాజస్వామి ఆలయం పైన తిరిగే ఉపగ్రహాలు మాత్రం పనిచేయకుండా పోతుంది. ఎందుకు? అదే చిదంబర రహస్యం. ఇలా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, కానీ కొన్ని ప్రశ్నలకు మాత్రమే సమాధానం దొరికింది. అసలు చిదంబర రహస్యం అంటే ఏంటి? చిదంబర నటరాజస్వామి విగ్రహం, ఆ ఆలయం ఏర్పడిన విధానం, అక్కడ వాళ్ళు పాటించే ఆచార వ్యవహారాలు, ఈ మూడింటినే చిదంబర రహస్యాలని చెప్పబడుతుంది. చిదంబర నటరాజస్వామి ఆలయం ఒక ప్రత్యేకమైన ప్రాంతంలో ఉండడం వల్ల, అది కూడా భూమికి మధ్య భాగంలో ఉండడం వల్ల ఆలయం పైన ఎటువంటి ఉపగ్రహాలు పనిచేయడం లేదని వెల్లడించారు. ఇంకా పూర్తి సమాచారం తెలుసుకోవడం కోసం పరిశోధనలు చేస్తున్నారు. శ్రీకాళహస్తి, కాంచీపురం, చిదంబరం ఈ మూడు దేవాలయాలు భూమికి ఒకే వరుసలో కట్టబడి ఉండడం, అది కూడా ఐదు వేల సంవత్సరాలకు పూర్వం ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేని సమయంలో కట్టబడి ఉండడం అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం. ఇక చిదంబరం నటరాజస్వామి దేవాలయం విషయానికి వస్తే, మన శరీరంలో నవరంధ్రాలు ఎలా ఉన్నాయో అదేలాగే చిదంబరం దేవాలయంలో కూడా తొమ్మిది గదులు ఉన్నాయి. మనిషికి ఎడమవైపు గుండె ఉన్నట్లుగానే ఈ దేవాలయానికి ఎడమ భాగాన నటరాజస్వామి విగ్రహం ఉంది. గుడి పై భాగాన గోపురానికి ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు పెంకులతో అరవై ఐదు వేల బంగారు మేకులతో ఏర్పరిచారు. ఈ ఇరవై ఒక్క వేల ఆరు వందలు అనేది మనిషి సగటును తీసుకునే ఊపిరిని సూచిస్తుంది. నిమిషానికి పదహైదు సార్లు అంటే పదహైదు ఇంటూ అరవై ఇంటూ ఇరవై నాలుగు అంటే ఇరవై ఒక్క వేల ఆరు వందలు. అరవై ఐదు వేల మేకులు అనేది మనిషి శరీరంలోని నాడుల సంఖ్య. అసలు ఎందుకు మనిషిని పోలినట్టుగా ఈ దేవాలయం నిర్మించాలి? ఈ అనంత విశ్వంలో అన్నిటికీ మూలంగా నిలిచేది ఆకాశం. మనిషి శరీరంలోనూ ఆకాశం ఉంది. దీన్నే అంబరం అని సంస్కృతంలో అంటారు. దీన్నే హృదయాకాశం అని కూడా అంటారు. ఇక్కడే శ్వాసగా నటరాజస్వామి నాట్యమాడుతున్నారు. దీన్నే ఆనంద తాండవం అంటారు. అదే కోపం వచ్చే సమయంలో కానీ మీరు శ్వాసను గమనిస్తే చాలా వేగంగా శ్వాస వదులుతాం. దీన్నే రుద్రతాండవం అంటారు. బ్రహ్మాండంలో ఉండేదే పిండాండంలో ఉంది అని చెప్పడమే ఇందులోని రహస్యం. ఇది మాత్రమే కాదు, ప్రపంచం ఉండే ఆకారంలోనే నటరాజస్వామి విగ్రహం ఉంటుంది. నటరాజస్వామి ఎడమ చేతి నుండి కుడికాలి వరకు ఉండే ఆకారంలోనే మన పాలపుంత ఉందని, నటరాజస్వామి హృదయ భాగంలోనే మన సౌర కుటుంబం ఉందని శాస్త్రజ్ఞులు వెల్లడించారు. ఆయన నడుముకు చుట్టుకొని పరిగెత్తే పాము ఆగని కాలాన్ని సూచిస్తోందని, ఆయన చుట్టూ ఉండే వలయాకారం ప్రపంచాన్ని పోలి ఉందని, అందుకే ఐరోపియన్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు ఈ నటరాజస్వామి విగ్రహాన్ని అనంత విశ్వానికి గుర్తుగా అక్కడ ప్రతిష్ఠించారు. విశ్వమంతా నిండిపోయిన విశ్వేశ్వరుణ్ణి ఆకాశలింగంగా అక్కడ ఆరాధిస్తున్నారు. మొత్తానికి చిదంబరం నటరాజస్వామి అనేది కేవలం శైవక్షేత్రం మాత్రమే కాదు, మన భారతదేశ సాంకేతిక అభివృద్ధికి గుర్తు. భవిష్యత్తులో రాబోయే తరాల వాళ్లకు భారతదేశ ఆధ్యాత్మిక సాంకేతిక విజ్ఞానాన్ని అందించబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియో మీరు మిస్ కాకూడదు అనుకుంటే subscribe and red colour button click చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ నుండి సెలవు తీసుకుంటూ జై జవాన్ జై కిసాన్, సర్వే జన సుఖినో భవంతు. సైనింగ్ ఆఫ్ హరి, జై హింద్.